రాబోయే వినాయక చవితికి మండలంలో ఆయా గ్రామాల్లో వినాయకుని విగ్రహ ప్రతిష్టకు ప్రభుత్వ ఆదేశాలు పాటించాలని ఎస్ఐ శివనాగు, ఎంపీడీఓ రామన్ తెలిపారు. మంగళవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో మండలంలో ఉన్న పంచాయతీ కార్యదర్శులకు, వీఆర్ఓలకు, మహిళా పోలీసులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వచ్చే వినాయక చవితి పురస్కరించుకుని ఆయా గ్రామాల్లో ప్రతి సంవత్సరం విగ్రహాలు ఎక్కడ ప్రతిష్ఠ చేస్తారు అనే దానిపై వివరాలు తెలుసుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ప్రతిష్ఠ జరగాలని, ప్రతి ఒక్క కమిటీకి సంబంధించిన వారు ఒకే ఒక్క వెబ్సైట్లో పర్మిషన్ తీసుకునేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శివనాగు, ఎంపీడీఓ రామన్, రెవెన్యూ సిబ్బంది, వీఆర్ఓలు, మహిళా పోలీసులు పాల్గొన్నారు.
డీటెయిల్గా చెప్తారు. ముందుగా ఏంటంటే మనం ఎక్కడైతే మండపాలు ఉన్నాయో అక్కడ మండపాలను ఐడెంటిఫై చేయమని చెప్పడం జరిగింది. మహిళా పోలీసులు గతంలో కూడా ఐడెంటిఫై చేసినట్టున్నారు. అవి కాకుండా ఇంకేమైనా కొత్తగా ఉంటే కనుక అవి ఐడెంటిఫై చేసి చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎటువంటి యాక్సిడెంట్లు అంటే ఆ ఉత్సాహంలో ఏం చేస్తూ ఉంటారంటే ఆ ఆ వాహనంలో మునిగిపోవడం ఇలాంటివి చేస్తూ.
మహిళా పోలీసులు ఉన్నారో మీ బాధ్యత ఏంటంటే ముందుగా ఐడెంటిఫై చేయాలి. ఎవరైతే విగ్రహాలు పెడుతున్నారో మనకి ఆ విగ్రహాలు పెట్టే వాళ్ళని ముందు మోటివేట్ చేసి కంపల్సరీ ఆన్లైన్ ఇప్పించాలి. కౌంటబుల్ రావాలి, మనకి అకౌంటబుల్ రావాలి. మనకి అకౌంట్లో అక్కడ వచ్చేసి అంతా ఆన్లైన్ కాబట్టి దాంట్లో ఫిగర్ తక్కువ ఉంది. మనకు రోజు రోజు నిమజ్జనాలు ఆ పలానా రోజు యాభై, పలానా రోజు యాభై వచ్చిందంటే మాత్రం మనకు మనం కన్సిడర్ చేస్తాం. కాబట్టి మోటివేట్ చేసి ప్రతి ఒక్కరిని కూడా పర్మిషన్కి మన సింగిల్ విండో సిస్టమ్ వచ్చింది కాబట్టి దాంట్లో అప్లోడ్ చేయమని చెప్పండి. దాంట్లో మన విఆర్ఓ గారు. ముందుగా గండేపల్లి మండల ప్రజలందరికీ రాబోయే వినాయక చతుర్థి శుభాకాంక్షలు అండి. ఈ పండగ సందర్భంగా పురస్కరించుకొని ఎవరైతే విగ్రహాలు పెడుతున్నారో వాళ్ళందరూ కూడా పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాలి. మన ప్రభుత్వం వారు సింగిల్ విండో పథకం కూడా పెట్టారండి. దాంట్లో అప్లై చేస్తే పర్మిషన్ ఆటోమేటిక్గా మేము ఇస్తామయ్యి ఏదైతే నామ్స్ ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారం. అలాగే ఈ వినాయక విగ్రహాలు పెట్టిన పెట్టే యూత్ కుర్రాళ్ళు కూడా ఒబీడియంట్గా ఉంటూ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయకోకుండా ప్రజలందరికీ సహకరిస్తూ ప్రోగ్రామ్ చేసుకోవాలండి. అలాగే ఎటువంటి నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకోకుండా, తాగేసి వెళ్ళకోకుండా ఒక ఐదు ఆరుగురు మంచిగా ఉన్నవాళ్ళు వెళ్ళి నిమగ్నం చేసుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా చూసుకోవాలి.